వైఎస్ జగన్ పాలనా కాలంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల నిర్మాణానికి సంకల్పం జరగ్గా నేడు చంద్రబాబు వచ్చాక వాటిని ప్రైవేటీకరణ చేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సంతకాల సేకరణకు యువత, విద్యార్థి లోకం మంచి స్పందన లభిస్తోంది. విద్యార్థి లోకం తమంతట తామే వచ్చి సంతకాల సేకరణ ఉద్యమంలో పాల్గొని ప్రభుత్వ తీరును నిలదీస్తోందని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు వరుదు కళ్యాణి తెలిపారు.
ఈరోజు 72వ వార్డులో మా నాయకుడైన నాగేంద్ర గారి ఆధ్వర్యంలో మా గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త అయిన తిప్పల రేవన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న తైనాల విజయ్ కుమార్ గారు ముఖ్య అతిథిగా, అలాగే మా ఈ నియోజకవర్గ మహిళా ప్రెసిడెంట్ అయిన చిన్నతల్లి గారు, మిగతా ఈ వార్డు నాయకులు అందరూ కూడా, శంకర్రావు గారు, గోవింద్ గారు, రమణారెడ్డి గారు, వార్డు ప్రెసిడెంట్స్, మాజీ కార్పొరేటర్స్, మా పార్టీ ముఖ్య నాయకులు అందరూ ఆధ్వర్యంలో ఈ సంతకాల సేకరణ, మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే కట్టాలి, ప్రైవేటైజేషన్ వద్దు అని చెప్తూ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా జగనన్న ఆదేశానుసారం ఈ సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. ఈరోజు చూస్తే విద్యార్థులు వాళ్ళంతట వాళ్ళు వాలంటీర్గా వచ్చి మేము సంతకం పెడతాము, మాకు ఈ మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే కట్టాలి అని మేము బలంగా కోరుకుంటున్నాం అనేసి చెప్పడం జరుగుతూ ఉంది. నిజంగా ప్రజల స్పందన చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ప్రజలు ఎంతగా ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నారనే విషయం ఈ సంతకాలు వాళ్ళు పెడుతున్న విధానాన్ని చూసి అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగనన్న ముఖ్యమంత్రిగా అవక ముందు 2019కి ముందు కేవలం 12 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక 5 ఏళ్ల కాలంలో 17 మెడికల్ కాలేజీలు కట్టడానికి సంకల్పించారు. అందులో 2 ఏళ్లు కోవిడ్ లాంటి విపత్తులు వచ్చినా కూడా వాటిని అధిగమించి 5 మెడికల్ కాలేజీలు కట్టి ప్రారంభించడమే కాకుండా మళ్ళీ రెండవ విడతలో ఇంకో 5 కాలేజీలు కట్టడం కోసం చాలా వరకు నిర్మాణం పూర్తి చేస్తే 2024 ఎన్నికలు అయ్యాక జగనన్న ప్రభుత్వం రాకుండా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావడంతో ఈ మెడికల్ కాలేజీలకి చంద్రగ్రహణం పట్టింది అనేసి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే మొన్ననే 10 మెడికల్ కాలేజీలు ఈ